ఏరా, ఈరోజు వ్యాపారం ఎలా అయింది చెప్పరా?
రోజు మీ ఆయన నీకు ఎంత ఇస్తాడు?
ఎంత ఇస్తాడు? ఎనిమిది వందలు.
ఇదిగో పదిహేను వందల రూపాయలు.
పదిహేను వందలా? నాకు తెలుసురా నువ్వు సాధిస్తావని. ఎలారా?
అవన్నీ బిజినెస్ సీక్రెట్స్ అమ్మా, చెప్పకూడదు. మీ ఆయనకి ఎలా ఉంది?
కాస్త తగ్గిందని చెప్పాడు.
రేపటి నుంచి మీ ఆయన వెళ్తాడంట.
వెళ్తానని చెప్పాడు.
వీడికి ఏం తక్కువ లేదు.
ఎరా, పొద్దునుంచి కనబడలేదు, ఎక్కడికి వెళ్ళా?
ఒక పెద్ద బిజినెస్ డిస్కషన్లో ఉన్నాడు.
బిజినెసా? నీకు చిన్నప్పటి నుంచి చెప్తున్నానరా బిజినెస్ బిజినెస్ అనబాకని. నువ్వు చదివావు కదా, గమ్మున ఉద్యోగం చేసుకోమని.
ఏంటండి వాణ్ణి ఎప్పుడూ ఏదో అంటూ ఉంటారు. ఇవాళ ఒక్కరు
మా మన గొప్పలు మనం చెప్పుకోకూడదు, తెలియాల్సిన టైంలో వాళ్ళకే తెలుస్తాయి.
గొప్పతనమా? అంత గొప్ప పని ఏం చేసావురా?
అయినా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదులే. కానీ నీకేంటి, ఉద్యోగం చేయాలంతేనా?
అవును.
నేను ఉద్యోగం చేయను, బిజినెస్సే చేస్తాను.
రేయ్, బిజినెస్ ఎలా చేస్తావో నేను చూస్తానురా. అప్పులు పాలు అవ్వపోతావా, వచ్చి నా కాలు పట్టుకోపోతావా?
కొడుకేమైనా సాధించాలనుకుంటే ఆశీర్వదించాల్సింది పోయి శపిస్తావేంటున్నానా?
అది తండ్రికి ఇష్టమైన పని చేస్తే ఆశీర్వదిస్తారు, తండ్రికి వ్యతిరేకమైన పని చేస్తే ఇలాగే శాపం దద్దాలు పెడతారు.
ఏంటమ్మా ఆయన? ఛీ
ఏంటండి వాణ్ణి అంత అవమానిస్తారు? ఇవాళ ఒక్క
మా
ఏంట్రా మీ తల్లి కొడుకులు సైకిల్ చూడలేక చచ్చిపోతున్నాను. అబ్బో, ఇది నేను తట్టుకోలేనయ్యో.
మొత్తానికి నక్షత్రాన్ని ఈ బండి మాట తెలిసి నేను సీ కొట్టింది అంతేనా?
పోన్లేరా, రెండు చీకొట్టు అమ్మాయిలు ఈ అమ్మాయి ఒకటి.
ఏ అమ్మాయి చీకొడుతున్నాను? ఏ అమ్మాయి చీకొట్టింది?
రే ఆ పద్మ చీకొట్టలేదా రండి?
కొట్టింది కొట్టింది.
ఆ అమ్మాయి చీకొట్ల, జస్ట్ తూ అందంతే. అయినా నన్ను ఏ అమ్మాయి చీకొట్టలేదు.
సర్లేరా, నువ్వు ఎక్కువ ఫీల్ అవ్వకు.
ఎవడరా ఫీల్ అవుతుంది? నాకంటే మీ ఇద్దరు ఎక్కువ ఫీల్ అవుతున్నారు.
అది సరే కాని బంటి, మీ నాన్నకంటే నువ్వు ఎక్కువ డబ్బులు ఎలా తెస్తున్నావురా?
అన్నా, అది కొత్తగా పన్నీర్ దోశ పెట్టాను, అది ఏమైనా ట్రై చేస్తారా?
పన్నీర్ దోశ? సరే ఇయ్యన్నా పన్నీర్ దోశ.
ఒక టూ మినిట్స్ సార్. ఇదిగోండి సార్. అన్నా ఎలా ఉందన్నా?
చాలా బాగుంది. ఇంకో పన్నీర్ దోశ.
అది పన్నీర్తో పాటు చీజ్ బటర్ కూడా పెట్టాం. నువ్వు ఓకే అంటే.
అయ్
ఆ? మన బండి దగ్గరికి వచ్చే స్టూడెంట్స్ రా, వాళ్ళకి నార్మల్ కాకుండా కొత్త రకం దోశలేసా.
ఉమ్.
వాళ్ళకి నచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వచ్చారు.
ఆ. ఉహుం.
ఆ, సూపర్ రా.
ఉమ్.
నెక్స్ట్ మెష్ మసాలా దోశ వేద్దాం అనుకుంటున్నారా?
మెస్ మసాలా దోశనా? ఒరేయ్ నీ థాట్స్కో దండం రా.
ఉమ్.
చూస్తూ ఉండండి రా, ఏదో రోజు ఫేమస్ అవుతాను, జనాలు ఎగబడతారు, డబ్బులు లెక్కెట్టడానికి మీ చేతులు నొప్పులు పడతాయి.